గోవింద నామస్మరణతో మారుమోగిన చంద్రగిరి గుట్ట వివరాలు ఇలా ఉన్నాయి. హన్మకొండ జిల్లా దామెర మండలంలోని చంద్రగిరి గుట్ట చెన్నకేశవ స్వామి జాతర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేడు స్వామివారి కళ్యాణం జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలో కళ్యాణ వైభవంగా నిర్వహించారు. భక్తులు హాజరై స్వామివారి కళ్యాణం తిలకించి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో జాతర చైర్మన్ గుండా సురేష్, పాలకవర్గం పూజారులు జోగు వెంకటాచార్యులు, చెన్నకేశవ స్వామి భక్తులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు, నా పేరు సురేష్ గుండె సురేష్. చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కళ్యాణం జరగడం జరిగింది. దేవుని కళ్యాణం జరగడం జరిగింది. దానికి అందరూ భక్తులు వచ్చి, అందరూ చాలా మంది వచ్చి కళ్యాణం చేయడం జరిగింది. దాన్ని మంచిగా అభివృద్ధి చేద్దాం.
వెంకటాద్రినిలయ కమలా కమమాన భంగరవసితోతరైభ్యంతు మంగళం శ్రీలక్ష్మీ వల్లభారంభాం విగణోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. శ్రీ చంద్రగిరి చెన్నకేశవ స్వామి దేవస్థానం, హన్మకొండ జిల్లా దామెర మండలం కోల్వాయి గ్రామంలో అతి దగ్గరలో ఉన్నటువంటి చంద్రగిరి గుట్ట పైన శ్రీ చంద్రగిరి చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఈ రోజు అంటే పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారు వేద మంత్రాల ఉచ్చారణతో స్వామివారి కళ్యాణ మహోత్సవం దివ్యంగా జరగబడింది. అట్లనే చైర్మన్ గారు సురేష్ గారి సందర్భంలో, అలాగే ఎంపీటీసీ కిరణ్ గారు ఆధ్వర్యంలో చక్కటి బ్రాహ్మణోత్తరం నుంచే చక్కటిగా, అలాగే పాలకుర్తి అశోక్ గారు మధ్యలోన స్వామివారి కళ్యాణోత్సవంగా దివ్యంగా జరపబడినది.
బాగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని బాగా వచ్చినందుకు ధన్యవాదాలు.